దీప మీ సొంత కూతురని సుమిత్ర దశరథ్కి చెప్పిన దాసు ఆనందంలో కార్తీక్ శౌర్య షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? దీప మీ సొంత కూతురని సుమిత్ర దశరథ్కు దాసు చెప్పడమేంటి? మరి దాసు కోమాలో ఉన్నాడు కదా. మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దాసుని ఎలా అయినా సరే అక్కడి నుంచి అంటే ఆ హాస్పిటల్ నుంచి వేరే చోటికి షిఫ్ట్ చేయాలి అనుకుంటాడు దశరథ్ అయితే. కారణం కాశీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడని, కార్తీక్ దగ్గరుండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించాడని తెలిసి ఇక దశరథ్ అయితే చాలా షాక్ అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు విషయం బయటకు వచ్చిందంటే కన్ఫామ్గా జ్యోత్స్నను అరెస్ట్ చేస్తారు అని చెప్పేసేసి ఇంటి పరువు పోతుంది అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా ఆలోచిస్తున్నటువంటి దశరథ్ ఇక ఎలా అయినా సరే దాసుని వేరే చోటికి షిఫ్ట్ చేయమని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పడంతో వాళ్ళ ఫ్రెండ్ వేరే ఊర్లో తనకి మరో క్లినిక్ ఉందని, కాకపోతే అది చాలా చిన్న క్లినిక్ అని, అక్కడ పెట్టినా కూడా ఎవరికీ తెలియదని, జస్ట్ ఒక 4-5 బెడ్స్ తోటి అక్కడ ఒక 4-5 రూమ్స్ ఉంటాయని, అవన్నీ కూడా స్పెషల్ రూమ్స్ అని చెప్పడంతో అయితే ఒక రూమ్ నాకు అలాట్ చేసేసేయి, ఇతన్ని అక్కడికి షిఫ్ట్ చేద్దామని చెప్పి చెప్తాడు. సరే అంటాడు ఇక దశరథ్ ఫ్రెండ్ అయితే. వెంటనే ఇక దశరథ్ ఫ్రెండ్ సహాయంతో దాసుని అక్కడికి షిఫ్ట్ చేస్తారు. కోమాలో ఉన్న పేషెంట్ని షిఫ్ట్ చేయటం అంటే ఇక ఆక్సిజన్ అదంతా పెట్టాలి అని చెప్పి అనడంతో సరే అని చెప్పి అంబులెన్స్ని రెడీ చేసి తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో పెడతారు. అది కూడా చాలా దూరంలో ఏమీ ఉండదు. జస్ట్ ఇప్పుడు వీళ్ళు అంటే దశరథ్ వాళ్ళు ఉంటున్నటువంటి ప్లేస్ నుంచి ఒక 2 hours జర్నీలోనే ఉంటుంది. దశరథ్ కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఇక ముందు దాసుని అక్కడికి షిఫ్ట్ చేసేసిన తర్వాత అక్కడికి నేను రాను అని, అక్కడి నుంచి నువ్వే షిఫ్ట్ చేయని చెప్పి చెప్పడం, దాంతోపాటుగా దాసుకి స్నానం అది చేయించేసేసి ఆ మొత్తం డ్రెస్ అంతా కూడా మార్చేసి తీసుకెళ్ళమంటాడు. ఎందుకంటే ఇప్పుడు దాసు వేసుకున్నటువంటి డ్రెస్సు ఇంకా అవన్నీ కూడా జ్యోత్స్న వేలి ముద్రలతోటి ఉన్నాయి కాబట్టి జ్యోత్స్నని కాపాడుకోవడానికి తప్పదు అని చెప్పేసి ఇక ఆ డ్రెస్ మొత్తాన్ని తనకి ఇచ్చేయమంటాడు. అవన్నీ కూడా దశరథ్కి ఇచ్చేస్తాడు దశరథ్ ఫ్రెండ్ డాక్టర్. ఇక ఆ మొత్తాన్ని కూడా ఒక కవర్లో కట్టి జాగ్రత్తగా దశరథ్ అయితే వాటర్లో ముంచేసి ఇవ్వమంటం వల్ల ఇబ్బంది లేకుండా పోవడంతో ఆ కవర్లో కట్టేసేసి అది తీసుకెళ్ళి ఊరు చివర ఉన్నటువంటి ఒక క్వారీ లోపల ఉన్న బావి లాంటి దాంట్లో పడేస్తాడు దశరథ్ అయితే. అక్కడితో అక్కడ క్లోజ్ అయిపోతుంది. అలా చేసేసిన తర్వాత వెంటనే ఇక దశరథ్ చాలా తెలివిగా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక పోలీసులు వచ్చి వెతుక్కున్న ఇబ్బంది ఉండదు అనుకుంటే తర్వాత రోజున పోలీసులు వెతుకులాట మొదలు పెడతారు. దశరథ్ వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ దగ్గరికి వస్తారు. ఎవరో వచ్చారు సార్, వాళ్ళకి ట్రీట్మెంట్ చేశాను, కాకపోతే అతన్ని తీసుకెళ్ళిపోయారు, వేరే చోట పెట్టుకుంటామని చెప్పారు. మరి అతని పేరేంటో నేను నోట్ చేసుకున్నాను, కానీ మీరు అడుగుతున్నట్టుగా అతని పేరు దాస్ కాదు, వర్మ అని చెప్పి చెప్తాడు. వర్మ ఏం చేస్తాడు అతను అంటే, అతను ఏం చేస్తాడు ఏంటి అని నేనేం అడగలేదు సార్, వాళ్ళ వాళ్ళు ఫామ్ ఫిల్ చేసి సంతకాలు పెట్టారు చూడండి అంటే పేషెంట్ పేరు వర్మ అని ఇంకా అవన్నీ కూడా ఉండేసరికి సరే అయితే అనేసి పోలీసులు వెళ్ళిపోతారు. ఇక్కడ డాగ్స్ ఏమో ఇక్కడే చూపిస్తున్నాయి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే దశరథ్ ఈలోపు ఎక్కడైతే జ్యోత్స్న దాసుని తీసుకెళ్లి పడేసిందో ఆ ఏరియా మొత్తాన్ని కూడా మనుషుల్ని పెట్టి క్లియర్ చేయించేస్తాడు. అలా క్లియర్ చేయించేసిన తర్వాత ఇంకా అక్కడ ఎక్కడా కూడా జ్యోత్స్న ఆనవాళ్లు లేకుండా పోవడంతో పోలీసులు వెతుకులాట్లో ఉంటారు. ఇక వెంటనే దశరథ్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి అక్కడంతా ఓకే కదా అంటే ఓకే అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక దశరథ్ కాస్త ప్రశాంతంగా ఉండడంతో సుమిత్ర వచ్చి ఏం జరుగుతోందండి, చాలా టెన్షన్గా ఉన్నారు, దాంతోపాటు మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి అతను బాగానే ఉన్నాడా, అతనికి ఏం కాలేదు కదా, స్పృహలోకి వచ్చాడా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే దాసుకి మీకు ఏమైనా గొడవ జరిగిందా, దాసు ఏమైనా హాస్పిటల్లో ఉన్నాడా, కోమాలోకి ఏమైనా వెళ్ళాడా అంటూ ఉంటే దాసుకి నాకు గొడవ జరగలేదు సుమిత్ర, దాసుకి జ్యోత్స్నకి గొడవ జరిగింది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది నాకు తెలియదు, కానీ వాళ్ళిద్దరి మధ్యన మాత్రం ఏదో ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ వల్ల జ్యోత్స్న అయితే దాసుని కొట్టింది, దాసు చచ్చిపోయాడు అనుకుని వేరే చోటుకి తీసుకెళ్లి పడేసింది అని చెప్పి చెప్పడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి మీరు చెప్పేది అని చెప్పని అంటే నాకు అదే అర్థం కావట్లేదు సుమిత్ర, జ్యోత్స్న ఇంత వైలెంట్గా ఉంటుందా అని చెప్పి నాకు అనిపించింది. ఒక్కసారిగా నిజంగా జ్యోత్స్న ఇలా ఎందుకు చేస్తోంది అని చెప్పి కూడా అనిపించింది అని అనగానే సరేనండి, అసలు దాస్ ఎక్కడున్నాడు అంటే నేను సేఫ్ ప్లేస్లో ఉంచాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసేసి చెప్పగానే సరేనండి ముందు మనం దాస్ దగ్గరికి వెళదామంటే స్పృహ రాగానే వాడు ఫోన్ చేస్తానన్నాడు, వాడు ఫోన్ చేయటంతోనే మనం వెళదాం సరేనా అని చెప్పి అంటాడు ఇక దశరథ్. సరేనంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఊహించని విధంగా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. అరే దశరథ, ఏంట్రా నిజంగా నీ అదృష్టం, అతను స్పృహలోకి వచ్చాడు అని చెప్పని అనగానే ఏం మాట్లాడుతున్నావురా అంటాడు. అవును అతను స్పృహలోకి వచ్చాడురా అని చెప్పి చెప్పగానే నిజంగా చాలా హ్యాపీగా ఉందిరా, ఎంత మంచి వార్త చెప్పావో తెలుసా, వాడు స్పృహలోకి రావడం అంటే నిజంగా నా అదృష్టం అని చెప్పని అనుకుంటాను అనేసి ఇక వెంటనే దశరథ్ సుమిత్రతోటి అదే విషయం చెప్పేసరికి పదండి తొందరగా దాస్ దగ్గరికి వెళదాం, అసలు ఏం జరిగిందో ఏంటో కనుక్కుందాం అని చెప్పని అంటుంది. అనగానే ఇక దశరథ్ ఇంకా సుమిత్ర ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. తనకు తెలియకుండా ఏదో జరుగుతోంది అని చెప్పి డౌట్ పడుతుంది జ్యోత్స్న. వీళ్ళని ఫాలో అవుదాం అనుకుంటుంది. కానీ ఇక్కడ శివనారాయణకి చెప్పి దశరథ్ అయితే ఇవాళంతా జ్యోత్స్న హోటల్లో ఉండాలని చెప్పి చెప్పండి, అస్సలు పట్టించుకోకుండా తిరుగుతోంది అని చెప్పి చెప్పగానే సరేరా అలాగే అని చెప్పేసేసి ఇక ఈ రోజంతా నువ్వు అక్కడే ఉండాలి, హోటల్ అంతా చూసుకుంటూ ఉండాలి అని చెప్పి చెప్తాడు ఇక శివనారాయణ అయితే. ఛ ఇలా లాక్ అయిపోయానేంటి, కాదు అంటే ఇక పూర్తిగా హోటల్ని వదిలేసేయమంటాడు తాత. సరే అయితే అనేసి సరే తాత ఉంటాను, నువ్వు చెప్పిన తర్వాత ఉండకుండా ఎలా ఉంటాను అని చెప్పేసేసి ఇంకా అక్కడే కూర్చుంటుంది. వెళ్ళి హోటల్లోనే కూర్చుంటుంది. కూర్చునేసరికి ఇక అక్కడ ఉంటుందే కానీ తన మనసంతా కూడా దశరథ్ ఇంకా సుమిత్ర ఎక్కడికి వెళ్ళారు అనే తన మనసంతా కొట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు వాళ్ళు ఎక్కడైతే దాసుని పెట్టారో అక్కడికి చేరుకోవటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఊహించిన విధంగా దాసు వీళ్ళని చూసి షాక్ అవుతాం. ఇదంతా కూడా చూసి పడుగాని గతం మర్చిపోయాడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే అన్నయ్య అని పలకరిస్తాడు. అమ్మయ్య బ్రతికించాడు, బాగానే ఉన్నాడు అని చెప్పని అనుకుంటూ ఇక వెంటనే ఎలా ఉన్నావు అని చెప్పని పలకరించేసరికి బాగున్నాను అన్నయ్య, నేను చాలా బాగున్నాను అని చెప్పేసేసి ఇక దాసు అంటాడు. అలా అనడంతో ఇంకా దాసు మాటలు విన్నటువంటి దశరథ్ ఇంకా సుమిత్ర, చెప్పు ఏం జరిగింది, ఎందుకు అలా చేసింది, ఎందుకు నేను చంపాలనుకుంది అంటే, అన్నయ్య ఇప్పుడు నేను చెప్పే విషయం విని మీరు మాత్రం షాక్ అవ్వకండి అని చెప్పి చెప్పగానే షాక్ అవను, ఏంటో చెప్పు అని చెప్పని అంటాడు. ఇక దశరథ్ అయితే ఆ మాటలు విన్నటువంటి జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, మీ కన్న కూతురు దీప అని చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునన్నయ్య జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, మా అమ్మ చేసిన పాపం జ్యోత్స్న రూపంలో మీ వెనకే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది అనగానే నాకేం అర్థం కావట్లేదురా అని చెప్పని అంటాడు దశరథ్ అయితే. నేను చెప్తోంది నిజమన్నయ్య అని జరిగిన విషయం మొత్తం చెప్పుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్. సుమిత్ర అయితే నేను ఎప్పటి నుంచో అనుమాన పడుతూనే ఉన్నాను, దీపం చూస్తే నా బిడ్డలా అనిపిస్తోంది, జ్యోత్స్న ప్రవర్తన అసలు నా కడుపును పుట్టిన బిడ్డలానే అనిపించట్లేదు అని చెప్పి అదే నిజమైపోయింది అని చెప్పేసేసి అనగానే సరే సుమిత్ర నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక దశరథ్ సుమిత్రను తీసుకుని హైదరాబాద్కి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత వచ్చేటప్పుడే దాసును కూడా వెనక్కి తీసుకొచ్చి ఇక కాశీకి ఫోన్ చేసి, మీ నాన్న నాకు ఫోన్ చేశాడురా, ఎక్కడో ఉన్నానని చెప్పి వెళ్ళి తీసుకొచ్చాను, ఇంటికి వచ్చి తీసుకెళ్తావా అంటే తాతయ్య ఊరుకుంటాడా అంటాడు. ఊరుకుంటాడు లేరా అని చెప్పేసేసి ఇక కాశీని రమ్మని దాసుని కాశీకి అప్పచెప్తాడు. దాసు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ జ్యోత్స్నకి సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా చుక్కలు చూపించడం మొదలు పెడతారు. కారణం జ్యోత్స్నకి మొత్తం విషయం తెలుసు అని చెప్పేసేసి దాసు నిజం చెప్పేస్తాడు. ఇంకా పారిజాతానికైనా దీప సుమిత్ర కూతురు అనే విషయం తెలియదు కానీ జ్యోత్స్నకు తెలుసు అని చెప్పడంతో ఇంకా కోపం వస్తుంది దశరథ్కి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.